పుట్టెంటుకలు తీయించినప్పుడు ఎక్కడ కదిలిపోతుందని చాలా కంగారు పడ్డాం కానండి, దాని దగ్గర ఉన్న ఆయుధాన్ని ఉపయోగించేసి కిక్కురు మనకుండా కూర్చుని పోయింది. నేనైతే తెగ షార్ట్ వీడియోస్ చేసేసాను. మన ఛానల్లో హైయెస్ట్ వ్యూస్ వచ్చిన షార్ట్ వీడియో ఇదేనండి. ఒకవేళ చూడకపోతే తప్పకుండా చూసేయండి. బొట్టు పెట్టినప్పుడు కూడా ఆయుధాన్ని వదిలిపెట్టలేదు, అంత బాగా పెట్టించుకుందండి బొట్టు అయితే. ఎక్కడా కూడా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసేయండి.
హాయ్ అండి, నమస్తే.
Welcome back to Satyaveni vlogs and kitchen. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి మా మేనకోడలికి పుట్టెంటుకలు అయితే తీయించడానికి అయితే వెళ్తున్నామండి. చిన్న తిరుపతి వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్తున్నామండి. మార్నింగ్ 6 o'clockకే బయలుదేరిపోయామండి. మళ్ళీ ఈవినింగ్ కల్లా వచ్చేయాలని చెప్పి మార్నింగ్ 6 o'clock అయితే బయలుదేరిపోయాము. మా తమ్ముళ్ళు హాయ్ అయితే చెప్పేస్తున్నారు. మా పిన్నిండి మా బుడదానికి బిస్కెట్స్ తినిపించడానికి నానా తిప్పలు పడుతున్నారు. అది బిస్కెట్స్ ఏమో కానీ వీడియో వైపు చూడమంటే చాలాసేపు ఆగిన తర్వాత అయితే చూసిందండి. చూసి ఒక లుక్ ఇచ్చి అయితే తిప్పేసింది. ఆటోలో ప్రయాణం చాలా బాగుందండి. చాలా రోజుల తర్వాత ఇంట్లో వాళ్ళందరం కలిపి గుడికైతే వెళ్తున్నాము. చాలా బాగా నచ్చిందండి. పుట్టెంటుకలు తీయించాలనుకున్నాం కానండి, ఎప్పుడు తీయించాలి ఎక్కడ తీయించాలని అయితే అనుకోలేదు. ముందు రోజు సాయంత్రం ఎక్కడికైనా వెళ్ళి పుట్టెంటుకలు తీయించేస్తే బాగుండు అని మళ్ళీ అనుకునేటప్పటికి చిన్న తిరుపతి వెళ్ళిపోదాం, దగ్గరే కదా, మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ కల్లా వచ్చేయచ్చానని చెప్పి అయితే బయలుదేరిపోయామండి. అనుకున్నామో లేదో వెంటనే ఆటో కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా మార్నింగ్ 6 o'clock అయితే బయలుదేరిపోయాము. అనుకున్న వెంటనే అయిపోయింది. చాలా మంచిగా అనిపించిందండి. సగం దూరం వచ్చేసిన తర్వాత టిఫిన్కి అయితే ఆగామండి. బుడదానికి నిద్ర వచ్చేసిందని చెప్పి ఇలా చున్నీని ఉయ్యాలా కట్టేశాము. మా పెద్దోడైతే దాన్ని ఉయ్యాలు ఊపేస్తున్నాడు. మా చిన్నోడైతే ఉయ్యాల వంక చూసి నేను కూడా ఇలా పడుకుంటే బాగున్నాను అనుకుంటున్నాడేమోనండి. అటు ఇటు చూస్తూ నా వంక చూస్తున్నాడు. నాకు అలాగే అనిపించేసింది. టిఫిన్ చేసి అయితే బయలుదేరిపోయామండి. చిన్న తిరుపతి అయితే వచ్చేసాము. చాలా రోజులు అయిపోతుందండి చిన్న తిరుపతి వచ్చి వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని. నా పెళ్ళికి ముందు వచ్చానండి చివరిగాని. మళ్ళీ నా పెళ్ళైన 7 సంవత్సరాలకి మా బుడదాని పున్నమా అని వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం జరుగుతుంది. ముందు రోజు అనుకోవడం ఏంటో, తర్వాత రోజు పొద్దున్నే బయలుదేరిపోవడం ఏంటో అన్నీ అనుకోకుండా అలా జరిగిపోయినాయండి. స్వామివారిని దర్శించుకోవడం అంత ఈజీ ఏమీ కాదు. అనుకున్నామో లేదో చాలా బాగా అన్నీ కుదిరినాయండి. ఇక్కడే పుట్టెంటుకలు తీస్తారండి. బయట చూస్తే జనం ఎవరు లేకపోతే లోన్ కూడా ఖాళీగా ఉంటుందేమో అనుకున్నాను. బండ్లన్నీ చూసిన తర్వాత చాలా మంది ఉన్నారని అనిపించేసిందండి. చెప్పులు స్టాండ్లో పెట్టేసి లోపలికి అయితే వచ్చేసాము. లోపలికి వచ్చిన వెంటనే వెంకటేశ్వర స్వామి ఫోటో అయితే ఉందండి పెద్దది. అందరం కలిపి ఇక్కడ ఒక గ్రూప్ ఫోటో అయితే దిగేసాము. నేను కూడా ఒక షార్ట్ వీడియో అయితే చేసేసానండి. మన ఛానల్లోని హైయెస్ట్ వ్యూస్ వచ్చిన షార్ట్ వీడియో ఇదేనండి. ఎవరైనా చూడకపోతే తప్పకుండా చూసేయండి. లోపలికి వచ్చేసిన తర్వాత మా బుడ్డదానికి గుండె అయితే స్టార్ట్ చేసేసారు. మా డాడీ గారు ఒళ్ళో కూర్చోబెట్టుకొని గుండె అయితే చేయించేస్తున్నారండి. కూర్చోవడం కూర్చోవడమే మొదలెట్టేసిందండి ఏడవడం. ఎక్కడ ఏడ్చేస్తుందేమో అని భయపడ్డాము. కానీ దానికి ఉన్న ఒకే ఒక్క ఆయుధమండి నోట్లో వేలు పెట్టుకోవడం. నోట్లో వేలు పెట్టుకుంటే అసలు కిక్కురు మనకుండా కూర్చుంటుందండి. చూసారు కదా, నోట్లో వేలు పెట్టేసిన వెంటనే కదలకుండా చక్కగా కూర్చుంది. గుండు చేసిన ఆయన కూడా చాలా జాగ్రత్తగా తీశారండి. ఎక్కడ కదిలిపోతుందో, ఎక్కడ గుండు నిండా గీతలు పడిపోతాయని చాలా భయపడ్డాము. కానీ కదలకుండా చక్కగా కూర్చుందండి. నోట్లో ఒకటి వేలు పెట్టేసుకుందేమో ఇంకా అస్సలు కదలలేదు. ఇంకా ఏమైనా కదులుతుందేమో డౌట్ ఉండి వాళ్ళ డాడీ అయితే ఫోన్ అయితే చూపించేస్తున్నారండి. ఇంకా అస్సలు కదలకుండా చాలా చక్కగా చేయించుకుంది గుండె అయితే.
టికెట్ వచ్చేసి ఇక్కడ 25 రూపాయలండి. 3 కత్తిర్లు ఇచ్చినా గుండు చేయించుకున్నా కూడా 25 రూపాయలేనండి. పెద్దవారైనా చిన్నవారైనా ఎవరికైనా కూడా 25 రూపాయలేనండి. చాలా చక్కగా అయితే చేస్తున్నారు. టికెట్ ఇచ్చేసి పలానా నెంబర్ దగ్గరికి వెళ్ళమంటే మనం ఆ నెంబర్ దగ్గరికి వెళ్ళిపోవడమేనండి. జనం అయితే చాలా మంది ఉన్నారు. చిన్న చిన్న పిల్లలు కూడా చాలా మంది అయితే ఉన్నారండి. ఎట్టకేలకు సగం గుండె అయితే చేయించేసుకుంది. మిగిలిన సగం దగ్గర ఎక్కడ కదిలిపోతుందా అనుకున్నాం కానీ అలా కూడా కదలలేదండి. మేమందరం తెగ ఆతృతగా చూసేస్తున్నాము ఇది ఎక్కడ కదిలిపోతుందా అని. చక్కగా కదలకుండా చేయించేసుకుందండి. సగం గుండు తీసిన తర్వాత ఏమనుకుందో ఏంటో ఇంకా చిరాకు వచ్చేసింది, కదలడం స్టార్ట్ చేసిందండి. వద్దమ్మా కొంచెం సేపేనమ్మా అంటే వాళ్ళ డాడీ వైపు ఎలా చూస్తుందో చూడండి. గుండు చేయించేసిన తర్వాత స్నానం చేపించేసి దర్శనానికి అయితే బయలుదేరిపోయామండి. వచ్చిన వారు వస్తూనే ఉన్నారు, వెళ్ళిన వారు వెళ్తూనే ఉన్నారండి. అస్సలు ఎక్కడా కూడా ఖాళీ లేదు. బయటకు వచ్చేస్తూ ఉంటే బొట్టు అయితే పెట్టేస్తున్నారండి. బొట్టు పెట్టినప్పుడు కూడా ఆయుధాన్ని విడిచిపెట్టలేదు. అంత చక్కగా పెట్టించుకుందో చూడండి బొట్టు అయితే. బుడిదై పెట్టించుకుందని మా బుడ్డిగాడు కూడా బొట్టు అయితే పెట్టించేసుకున్నాడు. ఇప్పుడైతే దర్శనానికి అయితే బయలుదేరిపోతున్నామండి. ఆటో రావడానికి టైం పడుతుందని చెప్పి నడకైతే మొదలు పెట్టేశాము. నడిచినప్పుడు కూడా పెద్ద ఇబ్బంది పడాల్సిన అవసరం ఏమీ లేదండి. ఎందుకు అనుకుంటారేమో, చక్కగా రోడ్డుకి అటు ఇటు కూడా రేకుల షెడ్లు అయితే వేసేస్తారు. మా బుడిదాన్ని వీడియో తీస్తున్నానని ఒక్కసారి చూడమంటే తెగ ఫోజులు ఇచ్చేసిందండి. ఒక్కసారి కాకపోయినా ఒక్కసారైనా వీడియో వైపు చూడలేదు. ఇక్కడి నుంచి అయితే చెప్పులు లేకుండా దర్శనానికి లోపలికి వెళ్ళాలంటే అండి. ముందుగా ఈ ఎర్రమేటలు చూసినప్పుడు ఎందుకు వేశారా అనుకున్నాను. ఒక్కసారి చెప్పులు తీసి ఆటోలో పెట్టగానే తెలిసిందండి, కాళ్ళు కాలిపోయినాయి. దెబ్బకి ఎర్రమేటల మీదకి పరుగు. కొంచెం దూరం వచ్చిన తర్వాత ఇక్కడి నుంచి మళ్ళీ రేకుల షెడ్లు అయితే ఉన్నాయండి. షాప్స్ కూడా మొదలైపోయినాయి. జ్యూసుల షాపులు, పిల్లలకి బోల్డ్ అని బొమ్మలు, కొబ్బరికాయలు, చాలా షాపులు అయితే ఉన్నాయండి. మేమైతే ఇక్కడ కొబ్బరికాయలు తీసుకోవడానికి ఆగామండి. మా బుడ్డిగాడు వాళ్ళ డాడీ కత్తుకుపోయాడు. ఈ చిన్న కారు చూసారు కదండి ఎంత బాగుందో. పెద్దవాళ్ళు నడవలేని వారు ఉంటారు కదండి, వాళ్ళకి పిల్లలున్న తల్లులకి దర్శనానికి తీసుకెళ్ళి తీసుకొస్తుందండి. నాకైతే భలే నచ్చింది ఇది చూడగానే. దర్శనం చేసుకున్నప్పుడు వీడియోస్ తీయడానికి ఫోన్ తీసుకువెళ్ళకూడదండి. అందుకే దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత ఫోన్స్ తీసుకొని వీడియోస్ అయితే తీస్తున్నాము. దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగిందండి. మా డాడీ గారు మా చింతలతోని మా బుడిగాడితోని కొన్ని ఫొటోస్ అయితే దిగారండి. బుద్ధిమంతుడికే బ్రాండ్ అంబాసిడర్లా నిలబడ్డాడు కదండి మా ఓడు. ఇక్కడ అన్నీ చూసారు కదండి, కళ్యాణ మండపాలేనండి ఇవి. అంటే ఇక్కడ చాలా పెళ్ళిళ్ళు జరుగుతాయండి. ఇక్కడున్న మండపాలన్నీ కూడా సరిపోక మనం నడుస్తున్న ఈ ప్లేసెస్లో కూడా పెళ్ళిళ్ళు అయితే జరుగుతాయండి. చాలా బాగుంటుందండి చూడడానికి. ఒకళ్ళ పెళ్లి చూడాలా ఇంకొకళ్ళ పెళ్లి చూడాలో కూడా తెలియదు. చాలా అంటే చాలా బాగా జరుగుతాయండి పెళ్ళిళ్ళు అయితే. ఇక్కడ మనం ఫోన్లోనే కాకుండా కెమెరా వాళ్ళు కూడా ఉన్నారండి ఫొటోస్ తీయడానికి. ఫ్రేమ్స్ కూడా మనకి ఒక గంటలో కానీ 2 గంటల్లో కానీ ఫ్రేమ్స్ కూడా తయారు చేసి ఇచ్చేస్తున్నారు. పలానా కాస్ట్ అని చెప్తున్నారండి. ఫ్రేమ్స్ కూడా చాలా బాగున్నాయి. మాకైతే దర్శనం చాలా అంటే చాలా బాగా జరిగిందండి. దర్శనం చేసుకొని మేమైతే ఇప్పుడు భోజనానికి బయలుదేరిపోతున్నాము. భోజనానికి వెళ్లే ముందు మరొక్కసారి గోవిందా గోవిందా స్వామివారికి గోవింద చెబుతూ బయలుదేరిపోయామండి. ఇక్కడి నుంచి కొండపైకి వెళ్తే భోజనాలు అయితే పెడతారు.
ఇక్కడి నుంచి మీకు కొన్ని వీడియోస్ అయితే చూపిస్తానండి. దర్శనానికి వెళ్ళేటప్పుడు వీడియో తీసుకోకూడదని ఫోన్స్ అయితే పెట్టేశాము. ఉచిత దర్శనం ఉందండి. అలాగే 100 రూపాయల దర్శనం, 200 రూపాయల దర్శనం కూడా ఉన్నాయండి. కానీ ఖాళీగా ఉంది కాబట్టి మేము అందరం కలిపి ఉచిత దర్శనంలోనే వెళ్ళిపోయాము. దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. కనిపిస్తుంది కదండి, ఇదిగోండి 100 రూపాయల దర్శనం, 200 రూపాయల దర్శనం. ఇక్కడ నుంచి అలా కొండపైకి వెళ్ళిపోతే భోజనానికి అయితే వెళ్ళిపోతామండి. దర్శనానికి వెళ్ళేటప్పుడు ఫోన్లు జోబులో పెట్టుకోకూడదండి, అన్ని ఫోన్లు ఇక్కడే పెట్టేయాలి. ఫోన్కి వచ్చేసి 5 రూపాయలండి. మా దగ్గర ఉన్న అన్ని ఫోన్లు ఇక్కడ పెట్టేసి మేమైతే దర్శనానికి వెళ్ళి వచ్చేసాము. లోపల నుంచి చూడడానికి గుడి ఎంత బాగుందో పైన కూడా అంతే బాగుందండి. చాలా బాగుంది కదండి. మీకు ఎలా అనిపించేసిందో కామెంట్ చేసేయండి. ఫైనల్లీ ఆటో అయితే ఎక్కేసాము. ఇక్కడ నుంచి ఎంతో దూరం కాకపోయినా పిల్లలు ఉన్నారని చెప్పి అందరం కలిపి ఆటో ఎక్కేసి భోజనానికి అయితే బయలుదేరిపోయాము. లోపలైతే చాలా ఖాళీగా ఉందండి. జనం ఉన్నప్పుడైతే ఇవేమి కూడా ఖాళీ ఉండవంటండి, చాలా ఫుల్ అయిపోతుందంట. మేమందరం అయితే లైన్లో వెళ్ళిపోతున్నాము. ఫైనల్లీ టికెట్ కౌంటర్ దగ్గరికి అయితే వచ్చేసామండి. టికెట్ కౌంటర్ అనగానే డబ్బులకేమో అనుకుంటారు కదండి, కాదండి, ఉచిత భోజనమేనండి. స్లిప్స్ తీసేసుకొని ఇప్పుడైతే భోజనానికి బయలుదేరిపోయాము. కానీ లోపల ఖాళీ లేదని చెప్పి బయట వెయిటింగ్ అయితే కూర్చోబెట్టేశారు. కూర్చున్నంతసేపు లేదండి, వెంటనే పిలిచేశారు. లోపలికి వెళ్ళగానే నాకైతే చాలా బాగా నచ్చిన విషయం ఒకటి ఉందండి. అదేంటంటే మనం వెళ్ళి కూర్చొని వాళ్ళ ఆకులు ఐటమ్స్ తీసుకొచ్చి వడ్డించాల్సిన అవసరం లేకుండా మనం వెళ్ళేటప్పటికే ఆకేసి ఐటమ్స్ అన్నీ కూడా వేసేసారండి. ఓన్లీ రైస్ ఒకటి తీసుకొచ్చి పెట్టారు. నాకైతే ఈ పద్ధతి భలే నచ్చిందండి. మనం చాలాసేపు ఎండలో నడిచి వచ్చాం కదండి. అంతసేపు నడిచి వచ్చిన తర్వాత ఇలా వెయిట్ చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది. పిల్లలతో అయితే చాలా విసుగొచ్చేస్తుంది కూడా. ఇలా పెట్టడం అయితే నాకు భలే నచ్చింది. భోజనం అయితే టేస్ట్ అదిరిపోయిందండి. భోజనం చేసేసి మేమందరం కాసేపు ఇక్కడే కూర్చున్నాము. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీకు ఎలా అనిపించిందో కూడా చెప్పడం మాత్రం మర్చిపోకండి. భోజనాలు చేసేసి బయటకు వచ్చేసిన తర్వాత ఇక్కడ కొన్ని షాపులు అయితే ఉన్నాయండి. బొమ్మలు అయితే పిల్లలకి బీభత్సంగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. అలాగే గాజులు కూడా చాలా బాగున్నాయండి. ఇవన్నీ చూసుకొని మేమైతే బయలుదేరిపోయాము. కొండపై నుంచి చూస్తుంటే వ్యూ పాయింట్ చాలా బాగుందండి. దర్శనం చేసుకొని కొండ సగంలోంచి పైకి ఎక్కేసి భోజనానికి అయితే వెళ్ళిపోయాం కదండి. ఇవన్నీ చూడలేకపోయాము. ఇప్పుడైతే పైనుంచి వస్తున్నప్పుడు చూస్తుంటే మాత్రం భలే నచ్చేసింది. అందరం కలిసి చాలా రోజుల తర్వాత వచ్చామండి. అప్పటికప్పుడు అనుకోవడం ఏమిటో శ్రీవారి దర్శనం కూడా చాలా ప్రశాంతంగా జరిగిందండి. అన్నీ అలా అయిపోయినవి, అంతా చాలా మంచిగా జరిగింది అనిపించింది. ఇక్కడితో ఈ వీడియో పూర్తి చేస్తున్నానండి. ఈ వీడియో కూడా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ మీతో షేర్ చేసుకుంటూ ఉంటానండి. ప్లీజ్ నా ఛానల్ని కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్న వారుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ ఇలా సపోర్ట్ చేస్తూనే ఉండండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను.